omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నా ఆజ్ఞ లేనిదే ఇది నీ వరకు రాదు. ఈ అద్భుతమైన వరాన్ని పొందే అదృష్టం నీదే తల్లి, ఆనందంగా స్వీకరించు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ వరం ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీకంటూ ఒక లక్ష్యం ఉంది కదా, దానికోసం కృషి చేస్తూ ఎంతో కష్టపడుతున్నావు. మరి ఇప్పుడు ఏమైంది తల్లి? నీ లక్ష్యాన్ని ఎందుకు అంత నిర్లక్ష్యం చేస్తున్నావు? ఇప్పుడిప్పుడే నువ్వు నీ గమ్యాన్ని చేరుకోబోతున్నావు. ఇలాంటి సమయంలోనే నువ్వు ఇంకాస్త కష్టపడాలమ్మా. కానీ నువ్వు అనుకున్న లక్ష్యాన్ని వెంటనే చేరుకోలేకపోతున్నావని నీ పనిని మధ్యలోనే ఆపేస్తున్నావు. అసలు నువ్వు మొదలు పెట్టగానే వెంటనే విజయం వస్తుందని ఎలా అనుకుంటావు చెప్పు? ఆ విజయం నీ దగ్గరకు రావడానికి కాస్తైనా సమయం పడుతుంది కదా. ఇప్పుడు నీకు వచ్చే కొంచెం కొంచెం ఆదాయమే రేపు నిన్ను మంచి వృద్ధిలోకి వెళ్ళేలాగా చేస్తుంది. అలా కాకుండా ఈ సమయంలో నువ్వు కాలయాపన చేస్తూ ఉన్నా, నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టకున్నా రేపు నీకే అనిపిస్తుంది, అయ్యో అప్పుడు నేను కష్టపడి ఉంటే బాగున్నే, ఇప్పుడు ఈరోజు నేను ఉన్నత స్థాయిలో ఉండేవాడిని అని బాధపడతావు. అలాంటి పరిస్థితి నీకు రాకూడదని నేను పదే పదే చెబుతున్నానమ్మా. నీకు ఈ సందేశాలు పంపేది కూడా అందుకోసమే. ఈ క్షణం నీకు తక్కువ ఆదాయం వస్తుందని నిరాశపడకు. నువ్వు చేసే పని ఎంతో కష్టమైనది. దానికోసం నువ్వు ఓపికగా ఇన్ని రోజులు ఎదురు చూసావు కదా, అలానే ఇంకొన్ని రోజులు ఎదురు చూడమ్మా. ఇప్పటికే నువ్వు గెలుపు దగ్గరకు వచ్చేశావు. ఇక ఒక్క మెట్టు మాత్రమే నువ్వు ఎక్కగలిగితే చాలు, విజయం నీ సొంతమవుతుంది. అలా కాకుండా ఈ పనిని వదిలేసి ఇంకొక పని నువ్వు వెతుక్కుంటే అందులో విజయం రావడానికి ఇంకా చాలా సమయం పడుతుంది. ఇలా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేస్తావో చెప్పు. నువ్వు నేను చెప్పినట్టు చేస్తే నీ భవిష్యత్ ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు తల్లి. నువ్వు అస్సలు వెనకడుగు వేయకు. ఇక నువ్వు చేయాల్సిన పనిపైన దృష్టి పెట్టు. దానిలో నీకు ఒక గొప్ప రాజయోగం రాసిపెట్టి ఉంచాను. దానిలో నువ్వు తప్పక విజయం సాధిస్తావమ్మా. కాబట్టి నీ సాయి చెప్పేది విని అలానే పాటించు. అదే నీకు శ్రేయస్కరం తల్లి. నీకు ఎదురైన పరిస్థితుల వలన నీ మనసు పూర్తిగా మారిపోయింది. అలానే నీ ఆలోచన విధానం కూడా మారిపోయింది. అసలు నువ్వు చేసే పని తప్ప రైటా అని తెలుసుకోలేని అమాయకత్వంలో నువ్వు ఉన్నావు కదా తల్లి.
అలానే నీలో దాగి ఉన్న ఒక గొప్ప వ్యక్తిని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఆ వ్యక్తి నీ జీవితంలో నీకు ఎంతో తోడుగా ఉంటారు. నువ్వు నీ జీవితంలో ఎదగడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చావు కదా. నువ్వు అనుకున్న స్థాయికి చేరుకునే వరకు నీ కోరికలన్నీ అదుపులో ఉంచుకోవాలని నువ్వే నిర్ణయం చేసుకున్నావు. నువ్వు సాధించావు తల్లి, నువ్వు అనుకున్నట్టే నీ స్థాయికి చేరుకోబోతున్నావు. ఇక నువ్వు చేయాల్సింది నీ ఆర్థిక పరిస్థితిని పెంచుకోవడమే. కాబట్టి నువ్వు చేయాల్సింది ఒక్కటే, నువ్వు చేసే పనిపై దృష్టి పెట్టు. ఇక నుంచి నీకు ఆర్థికపరమైన విజయాలన్నీ తప్పక లభిస్తాయమ్మా. నువ్వు ఎలా అయితే జీవించాలి అని అనుకున్నావో అలానే నువ్వు జీవించగలవు. నీలో ఉన్న ఒక మంచి లక్షణం ఏంటో తెలుసా? నీ కళ్లకు నచ్చినవన్నీ కావాలని అనుకున్నా కానీ నీకుతో నీకు దాంతో ఎంత అయితే అవసరం ఉందో అంతవరకే నువ్వు దాన్ని తీసుకుంటావు. నీ మనసుని నువ్వే అదుపులో పెట్టుకుంటావు. ఇక నువ్వు ఆర్థికంగా ఒక మంచి స్థాయిలో ఉండబోతున్నావు. ఇన్నాళ్ళు నువ్వు అదుపులో ఉంచుకున్న నీ కోరికలు అలానే నీ మనసు ఉపశమనం కలిగేలా ప్రతి ఒక్కటి నీకు అందుబాటులో రానున్నాయి. ఎందుకంటే నీకు ఎలాంటి రోటు రా లోటు రాకుండా ఉండేందుకే నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను బిడ్డా. ఈ అద్భుతమైన వరాన్ని పొందే అదృష్టం నీదే. స్వీకరించు తల్లి. నా ఆజ్ఞ లేనిదే ఇది నీ వరకు రాదమ్మా. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.